Hi viewers, నేను టీడీపీ అండి, అవతల roja వచ్చేసి వైసీపీ అండి, యువతల పవన్ కళ్యాణ్ వచ్చేసి జనసేన అండి. Then మేము ముగ్గురు ఒక చోట పోటీ చేసామండి. అక్కడ వచ్చేసి roja ఓడిపోయిందండి, పవన్ కళ్యాణ్ గెలిచాడండి. నేను సెకండ్ ప్లేస్లో ఉన్నానండి. అప్పుడు ఏంటండి, roja ఓడిపోయింది, పవన్ కళ్యాణ్ గెలిచాడు. అప్పుడు జనసేన వాళ్ళు కదా సంబరాలు చేసుకోవాల్సింది, వైసీపీ వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. నగరి నియోజకవర్గంలో వైసీపీ తరఫున పోటీ చేసినటువంటి roja ఓడిపోతే నలభై నాలుగు వేల ఓట్ల మెజారిటీని ఎంతో గాలి భానుప్రకాష్ మీద ఓడిపోయింది. kjshanthi అని నగరి మున్సిపల్ మున్సిపల్కి సంబంధించి మాజీ చైర్మన్, నగరి మున్సిపల్ మాజీ చైర్మన్ kjshanthi, ఆమె ఈ నగరికి పట్టిన దరిద్రం వదిలింది, ఈ నగరిని పట్టిన దెయ్యం వదిలింది, భూతం వదిలిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది నగరి అంది. ఇదేంటి? అరే ఓడిపోయింది వైసీపీ, మాట్లాడుతున్న శాంతి వైసీపీ, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అంతేంటి? నగరంలో గెలిచిన టీడీపీ వాళ్ళు కదా, వాళ్ళే గెలవాలా, మాకు వాళ్ళే గెలవాలి. ఇదే మొక్క పోలింగ్ రోజు మీకు roja చెప్పింది ఏమని, నాకు టీడీపీ వాళ్ళతో వచ్చిన ఇబ్బందిలే, సమస్యల్లా ఈ వైసీపీ వాళ్ళతోనే, మా పార్టీలో ఉన్నటువంటి ఈ కేజే కుమార్ వాళ్ళతోనే సమస్య. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి స్టేట్ లెవెల్ నామినేటెడ్ పదవులు తెచ్చుకుంటారు, లోకల్గా వచ్చేసి రోజాని ఓడించడని చెప్పి టీడీపీ వాళ్ళతో కలిసి ప్రచారం చేస్తా పోతారు. ఏంటి అసలు ఇది ఎంత ఘోరం ఏంటి అంది. నేను ఆ రోజు చెప్పా, ఖచ్చితంగా roja ఓడిపోతుంది కన్ఫామ్ అని చెప్పి చెప్పాను. ఓడిపోయింది. అది కూడా భారీగా, అంటే దారుణ మెజారిటీ, అంటే అవతల భారీగా మెజారిటీ, ఈమె దారుణంగా ఓడిపోయినట్టు నలభై నాలుగు వేలకు పైగా అరౌండ్. ఏంద్రయ్య అంటే నగరిలో ఆమె వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళు చేసిన అరాచకాలు అటువంటివి, పార్టీని భ్రష్టు పట్టించారు, నగరంలో డెవలప్మెంట్ అన్నది లేదు, దారుణంగా ఉందని కిర్రా కార్పీ కూడా మొన్న మధ్య ఇదే చెప్పాడు. అరే ఆమె జబర్దస్త్లో మా జడ్జి కదా అని చెప్పేసి, roja కదా అని చెప్పేసి నేను వెళ్ళున్నాను, మా పరువు పోయిందిరా నాయన, నగరంలో డెవలప్మెంట్ లేదు, ఏం లేదు, ఎక్కడెక్కడ అధ్వానంగా ఉన్నాయి అసలు, తు ఏముంది అసలు ఆడ ఘోరంగా ఓడిపోయింది roja అని చెప్పేసి అతనే అన్నాడు. సో దూరంగా ఉన్న నాలంటోడు చెప్పినా, వెళ్ళి చూసిన అతను చెప్పినా, వాళ్ళ పార్టీలో చెప్పినా అదే చెప్పున్నారు. సో ఈరోజు అలా ఓడిపోయింది. సో నాకు తెలిసి ఏపీలో నూట డెబ్బై అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. అఫ్ కోర్స్ ఇండియా మొత్తం మీద కొన్ని వేల నియోజకవర్గాలు ఉంటాయి అసెంబ్లీకి సంబంధించి. అందులో నాకు తెలిసి ఒక్క roja విషయంలోనే వాళ్ళ సొంత పార్టీ వాళ్ళే ఆమె ఓడిపోయినందుకు సంబరాలు చేసుకుంటుండటం ఇదే ఫస్ట్ టైం నాకైతే అనిపిస్తా ఉంది.